నిజానికి ఈరోజు అంటే ముప్పై సంవత్సరాలు ఆకలికి పస్తులకు అనేక ఆటుపోట్లకు ఎదుర్కొని ఈరోజు ఇక్కడ వరకు తీసుకొచ్చిన మన ఈ పోరాటాన్ని తుది గెలుపు వరకు మనమందరం కలిసి పోరాడాలని చెప్పి మనం ఎన్ని పార్టీలలో ఉన్నా ఒక మాట చెప్తున్నాను, అంటే మాల సోదరులకి వర్గీకరణను వద్దు వద్దు అంటున్నారు, దేనికోసం వద్దు వద్దంటున్నారు అనే విషయాన్ని అడిగితే ఇప్పటి వరకు ఎవరైనా నోరు విప్పి చెప్పిండ్రా? ఎవరు కూడా చెప్పరు. కేవలం అంటే మనం కలిసి ఉన్నాం, కలిసి ఉండడం వల్ల జరిగే లాభం నీకు, మాకేమో నష్టం, లాభమేమో నీకు, నష్టమేమో మాకు. వద్దు వద్దు వాళ్ళు కనీసం మనసు లేని మనుషులు. ఏది న్యాయం చిన్న అంటే మన ఊర్లలో చిన్న పిల్లోడి కూడా ఏది న్యాయం ఏది ధర్మం అంటే వాడు తేల్చి చెప్తున్నాడు. కానీ మీకు ధర్మం తెలుసు, న్యాయం తెలుసు, మీరు సూటుబూట్లు వేసుకున్న మీకే లేకుంటే మీకు పసి పిల్లోడికి కూడా తెలుసు. ఆ విషయాన్ని తెలియజేస్తూ.